తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Srikakulam జిల్లాలో చినుకు పడితే చాలు చిత్తడిగా మారుతుంది. అయితే RTC Complex అయితే సముద్రం అయితే తలపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా నిరంతరం. అయితే ఎన్ని ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఈ యొక్క RTC Complex తీరైతే మారట్లేదని చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో చూడొచ్చు, పూర్తిగా ఇక్కడ నీట మునిగిన ఆర్టీసీ కాంప్లెక్స్. ఎందుకంటే 2 సెంటీమీటర్లు వర్షం పడితే చాలు RTC Complex అంతా కూడా ఇలా మారుతుంది. దాదాపుగా ఈ యొక్క RTC Complex నుంచి రోజు కూడా 450 బస్సులు అయితే రాకపోకలు కొనసాగుతుంటాయి. దీనివల్ల ప్రయాణికులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ అనేది పూర్తిగా లేకపోవడంతో రోడ్డుపైకి అయితే వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్పష్టంగా మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు, ఈ యొక్క వాటర్ అయితే డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతోనే ఈ వాటర్ అంతా కూడా RTC Complex ఆవరణలోనికి నిండిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనం ప్రస్తుతంగా విజువల్స్ చూడొచ్చు, బస్సులు ఏ విధంగా రాకపోకలు సాగుతున్న నేపథ్యంలో వర్షపు నీరు నీటిలో నుంచే ప్రయాణాలు అయితే చేస్తున్న పరిస్థితి. మరోపక్క చూసుకుంటే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క మురికి నీటిలో ప్రయాణిస్తుంటే వాళ్ళకి కాళ్ళు బొబ్బులు ఎక్కిపోయి అదేవిధంగా ఈ యొక్క అనారోగ్యాలు కూడా పాలయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే Srikakulam జిల్లాలో ఎన్ని ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఈ యొక్క RTC Complex తలరాత కూడా మారట్లేదని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇటు ఇచ్చాపురం, పలాస సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క Srikakulam ఆవరణానికి ఆ బస్సులు ఎక్కేందుకు వస్తారు. ఎందుకంటే ఇటు పక్క వైజాగ్, అదేవిధంగా విజయవాడ వెళ్ళే బస్సులు ఇక్కడ ఎక్కువగా ఇక్కడ స్టాప్ అవుతూ ఉంటాయి. దాదాపుగా ఇక్కడి నుంచే ప్రయాణం అయితే చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ RTC Complex ఆవరణలో వచ్చినప్పటికీ పూర్తిగా ఈ యొక్క నీట మునిగిన నేపథ్యంలో ఎక్కడ కూడా ఈ యొక్క ప్రభుత్వాలు గతంలో ప్రస్తుతానికి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ని పూర్తిగా మారుస్తామని చెప్తున్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ కూడా చెప్తున్న పరిస్థితి. అయినా ఎప్పటికి కూడా ఈ ఇంతవరకు మరమ్మతులు కానీ ఈ యొక్క RTC Complex తీరు పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం, అంతకుముందున్న తెలుగుదేశం కానీ ఎవరు వచ్చినా ఈ యొక్క RTC Complex తీరు అయితే ఇదే ఉందని ఇక్కడ ఉన్న ప్రయాణికులు కూడా లబోదిబోమైన పరిస్థితి అవుతుంది. ఇలాగే కొనసాగితే ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చి ప్రయాణికులు కూడా చాలా తక్కువగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, Srikakulam.